అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు PM కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా సంవత్సరానికి మూడు విడతల్లో విడతకు రెండు వేల రూపాయల చొప్పున నాలుగు నెలలకు ఒకసారి సంవత్సరంలో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు కూడా PM కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు సంవత్సరానికి ఆరు వేల రూపాయల చొప్పున పంతొమ్మిది విడతల డబ్బులు అంటే దాదాపు ముప్పై ఎనిమిది వేల రూపాయల వరకు కూడా రైతులకైతే అందజేయడం జరిగింది. ఇక ఇరవై విడత నిధులకు ఆమోదం తెలిపారు. మరి ఇరవై విడత నిధులను ఈ జూన్ నెలలోనే పంపిణీ చేయాల్సి ఉన్నా కూడా మనకు కొంచెం లేట్ అయితే అయింది. మరి జూలై నెలలో ఖచ్చితంగా డబ్బులను విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసినటువంటి నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఈ PM కిసాన్ ఇరవై విడత డబ్బుల విడుదలకు మనకు ఏపీలో ఉన్న రైతులు అలాగే తెలంగాణలో ఉన్న రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో దాదాపు కోటి మందికి పైగా రైతులైతే ఉన్నారు. మరి కోటి మంది రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారన్నమాట. మరి ఇట్లా ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం తాజా సమాచారాన్ని ప్రకటించింది. మరి PM కిసాన్కి సంబంధించిన ఫైనల్ డేట్ కూడా ఫిక్స్ అయిపోయింది. మరి ఇట్లా డేట్ ఫిక్స్ చేసి రైతులకి యొక్క అన్నదాత సుఖీభవ PM కిసాన్ పథకం ద్వారా అలాగే రైతు భరోసా వానాకాలం వానాకాలం రైతు భరోసా మరియు PM కిసాన్ ద్వారా రెండు తెలుగు రాష్ట్రాల రైతులకు కూడా డబ్బులను అందిస్తూ ముందుకెళ్తూ ఉన్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు తాజా సమాచారాన్ని విడుదల చేశాయి. తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ విధంగా చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే ఇచ్చాయి. మరి రైతులు ఏం చేయాలి ఏంటి, బ్యాంక్ ఖాతా అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఈ బ్యాంక్ ఖాతాకు మీరు అనేక విధాలుగా కూడా అప్డేట్స్ అనేవి చేసుకుంటూ ఉండాలి. బ్యాంక్ ఖాతా కనుక కరెక్ట్గా లేకపోతే మీకు యొక్క డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు బ్యాంక్ ఖాతాకు సంబంధించినటువంటి డబ్బులు పొందాలి అంటే ఇవన్నీ కూడా మీరు ఇంపార్టెంట్ అనమాట. మరి ఈ బ్యాంక్ ఖాతాకు సంబంధించిన డబ్బులు మీకు వస్తాయా రావా అని చెప్పేసి మీరు తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క PM కిసాన్ ద్వారా డబ్బులు పొందాలంటే నేను ఇక్కడ చెప్పేటువంటి అప్డేట్స్ అన్ని కూడా ఒకసారి మీరు చేసుకున్నారా లేదో చూసుకోండి. మరి డేట్ ఎప్పుడు ఇచ్చారనేది కూడా నేను చెప్తాను. ఈసారి ఫైనల్ డేట్ ఇచ్చేశారు. మరి డబ్బులు పడుతూ ఉన్నాయి. మరి రైతులంతా కూడా తప్పనిసరిగా ముఖ్యంగా ఈ PM కిసాన్ సమ్మాన్ నిధి పథకం అనేది రెండు వేల పంతొమ్మిదిలో ప్రధాని మోదీ గారు రైతుల సంక్షేమం కోసం, రైతులకు పెట్టుబడి సాయాన్ని అందించడం కోసం మనకి యొక్క పథకాన్ని ఆయన ప్రారంభించడం జరిగింది. మరి ఈ పథకాన్ని ప్రారంభించి రైతుల సంక్షేమం కోసమైనా ముందుకైతే వెళ్తూ ఉన్నారు. ఇక ప్రతి రైతుకు కూడా మనకు ఈ యొక్క PM కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఆయన సంవత్సరానికి ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉన్నారు. విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు అయితే వస్తూ ఉన్నాయి. ఇట్లా రైతులు కూడా మనకు ఈ యొక్క సాయాన్ని అయితే పొందుతూ ఉన్నారు. మరి ఇట్లా సాయాన్ని పొందుతూ రైతులకు మేలు చేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని కోటి మందికి పైగా రైతులకు ఈ PM కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన మనకు పంతొమ్మిది విడతల వరకు కూడా డబ్బులు అయితే ఇచ్చేశారు. అంటే దాదాపు ఒక్కో రైతుకు కూడా ముప్పై ఎనిమిది వేల రూపాయల వరకు కూడా కేంద్ర ప్రభుత్వం సాయాన్ని అయితే అందజేసింది. మరి ఇప్పుడు ఇరవై విడత డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపింది. మరి ఇరవై విడత కింద రెండు వేల రూపాయలను విడుదల చేయబోతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇరవై విడత ద్వారా డబ్బులు పొందాలి అంటే కొన్ని పనులు చేసుకోవాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. మరి ఇరవై విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలని చెప్పేసి ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఇట్లా ఆదేశాలు ఇచ్చినటువంటి నేపథ్యంలో రైతులందరూ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా ఇప్పటికే పూర్తి చేసుకున్నారు. అంటే చాలామంది రైతులు ఈకేవైసీ చేసుకోకపోవడంతో గతంలో మనకు విడుదల చేసినటువంటి PM కిసాన్ పంతొమ్మిదో విడత డబ్బులు అయితే పడలేదు. గతంలో పంతొమ్మిదో విడత డబ్బులు విడుదల చేసినా కూడా అది జమ కాలేదన్నమాట ఈకేవైసీ లేని కారణంగా. మరి ఇప్పుడు తాజాగా ఈకేవైసీని కంప్లీట్ చేసుకోవడం జరిగింది. మరి ఈకేవైసీ ఎవరైతే కంప్లీట్ చేసుకున్నారో ఆ రైతులకే ఇక్కడ PM కిసాన్ పంతొమ్మిదో విడత పెండింగ్ డబ్బులు ఒకవేళ పంతొమ్మిదో విడత పడకుండా ఉన్నా, మీకు పద్దెనిమిదో విడత పడకుండా ఉన్నా, ఇప్పుడు ఇరవై విడత మూడు విడతల డబ్బులు కలిపి మీకు రావడం అయితే జరుగుతుందన్నమాట. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ PM కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఇట్లా ఈకేవైసీ అనేది మీరు కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈకేవైసీ కనుక కంప్లీట్ కనుక చేసుకోకపోతే మీకు ఈ యొక్క PM కిసాన్ పథకం ద్వారా డబ్బులు అనేది రావన్నమాట. మరి ఈకేవైసీకి సంబంధించినటువంటి అప్డేట్ అనమాట. మరి ఇప్పటికే చాలామంది రైతులు మేము గతంలో చేసుకున్నాం కదా, మరి మాకు ఈ డబ్బులు ఎందుకు రావని చెప్పేసి మీరు అనుకుంటూ ఉండొచ్చు. కానీ మీరు గతంలో చేసుకున్నా కానీ మళ్ళీ కూడా కొంతమందికి ఇనాక్టివ్ అయిపోవడం జరిగింది. నేను ప్రతి వీడియోలో కూడా మీకు చెప్తూ ఉన్నాను. మరి వీడు సోది చెప్తున్నాడు అనుకుంటారేమో, అట్లా కాదు. మీకు ఆల్రెడీ నేను గత వీడియోలో కూడా చెప్పాను. మరి ఇప్పుడు మళ్ళీ కూడా ఒకసారి గుర్తు చేస్తున్నాను, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ ఈకేవైసీ. మరి ఈకేవైసీ కనుక లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. మరి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోండి, మొట్టమొదటిగా రైతులు చేయాల్సినటువంటి పని. మరి రెండోదిగా చూసుకుంటే ఎన్పిసిఐ లింకు. మరి ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా అని చెప్పి కూడా మీరు చెక్ చేసుకోవాలి. ఈ ఎన్పిసిఐ లింక్ కనుక లేకపోతే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఈ యొక్క PM కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులు వచ్చే అవకాశమే లేదు. మరి ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు అన్ని విధాలుగా మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. మరి ఎన్పిసిఐ లింక్ లేకపోతే కనుక మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. మరి ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. మరి ఎన్ ఒకవేళ మీకు ఏదైనా బ్యాంక్ అకౌంట్ కనుక ప్రాబ్లం ఉంటే మీరు ఏం చేస్తారంటే నేరుగా మీరు ఈ యొక్క ఎన్పిసిఐకి సంబంధించి కొత్త అకౌంట్ అనేది మీకు డబ్బులు రావడానికి చాలా అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ PM కిసాన్ పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు అయితే అందిస్తూ ఉంటాయన్నమాట. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు ఈ అన్నదాత సుఖీభవ PM కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందడానికి. మరి రైతులందరికీ కూడా ఈ విధంగా అప్డేట్స్ని అయితే తీసుకొస్తూ కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఈ నెల ఏడు లేదా ఎనిమిది తారీఖులో ఖచ్చితంగా ఈ నెల రెండో వారంలో ఈ PM కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత డబ్బులను విడుదల చేస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. మరి ఒకవేళ ఆ విధంగా కనుక చేస్తే మీకు తప్పకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ కింద ఏపీలో ఉన్న రైతులకు ఐదు వేల రూపాయలు వస్తే PM కిసాన్ ద్వారా రెండు వేల రూపాయలు, మొత్తం ఏడు వేల రూపాయలు మీకు రావడం జరుగుతుంది. ఇక తెలంగాణలో రైతులకైతే PM కిసాన్ ఇరవై విడత రెండు వేల రూపాయలు రావడం జరుగుతుంది. ఎందుకంటే ఆల్రెడీ మనకు కే తెలంగాణ ప్రభుత్వం వానాకాలం రైతు భరోసాను తొమ్మిది రోజుల్లోనే తొమ్మిది వేల కోట్ల రూపాయలను ఈసారి రికార్డు స్థాయిలో మన తెలంగాణలోని రైతన్నులకు విడుదల చేసేయడం జరిగింది. ఎకరాకు ఆరు వేల రూపాయల చొప్పున మరి దాదాపు ఇరవై ఎకరాల వరకు కూడా పైసలు అయితే విడుదల చేయడం జరిగింది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ PM కిసాన్ పథకాల ద్వారా పైసలు అయితే పొందుతూ ఉన్నారు. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క PM కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. మరి ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా ఈ విధంగా అప్డేట్స్ అన్నీ కూడా అందిస్తున్నటువంటి నేపథ్యంలో రైతులు తప్పనిసరిగా ఇవన్నీ కూడా చేసుకోవాలండి. ప్రతిసారి చెప్తూనే ఉంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. మరి ఎవరైనా సరే మిస్ అయితే కనుక మీకు ప్రభు ప్రభుత్వం నుంచి డబ్బులు వచ్చే అవకాశమే ఉండదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఎక్కడా కూడా అశ్రద్ధ చేయకుండా, ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా ఈ అన్నదాత సుఖీభవ PM కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధినైతే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున వచ్చేటువంటి ఏ చిన్న అప్డేట్ అయినా కూడా నేను మీకు అందిస్తూ ఉంటాను. ప్రతి అప్డేటు ప్రతి సమాచారం మీకు తెలుస్తూ ఉంటుంది. మరి ఖచ్చితంగా మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ PM కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే ఇవి మీరు తప్పనిసరిగా చేసుకోవాలి. ఇవి మీరు ఎప్పుడైతే తప్పనిసరిగా చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ PM కిసాన్ పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. మరి లిస్ట్లో ఒకసారి మీరు పేర్లు చెక్ చేసుకోండి. PM Kisan dot gov dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేస్తే అందులో మీకు పేర్లు అయితే కనిపిస్తాయన్నమాట. దాని ప్రకారం మీరు కనుక చెక్ చేసుకుంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు అయితే వస్తాయి. లేకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ విధంగా ఒకసారి అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో కనుక మీ పేర్లు ఉంటే మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఒకవేళ పేర్లు కనుక లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా అర్హుల జాబితాలో ఈ పేర్లు చెక్ చేసుకోండి. ముందుగా అన్నదాత సుఖీభవ లిస్టులోను చూసుకోండి, అలాగే ఈ యొక్క PM కిసాన్ లిస్టులోను చూసుకోండి. ఇక తెలంగాణలో ఉన్నటువంటి రైతన్నులు అయితే కనుక PM కిసాన్ లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి. ఆల్రెడీ వానాకాలం రైతు భరోసా పైసలు అయితే పడ్డాయి కాబట్టి మీరు PM కిసాన్ లిస్టులో పేర్లు చెక్ చేసుకుని, ఒకవేళ మీకు వానాకాలం రైతు భరోసా కనుక పైసలు పడకుండా ఉంటే నేరుగా మీరు ఏఈఓ గారిని కలిస్తే ఆయన మీకు అక్కడ క్లియర్గా అప్డేట్స్ అయితే ఇస్తారని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఈ యొక్క వానాకాలం రైతు భరోసా పడని వారు ఎవరైనా ఉంటే ఒకసారి ఏఈఓ గారిని కలిసి మీకు ఈ డబ్బులు ఎందుకు పడలేదో తెలుసుకుని దాని ప్రకారం మీరు క్లియర్ చేసుకుంటే మళ్ళీ కూడా మీకు ఈ పెండింగ్ డబ్బులు కూడా వస్తాయి. మరి మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ, PM కిసాన్ పథకాల ద్వారా లబ్ధి అయితే పొందవచ్చు. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది రైతులకు. కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా జూన్ నెలలో పైసలు ఇచ్చేది PM కిసాన్ పైసలు, కానీ ఈసారి మనకు కొంచెం లేట్ అయింది. మరి ఈసారి ఖచ్చితంగా జూలై నెలలో మనకు పైసలు ఈ రెండో వారంలో పైసలు ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. కాబట్టి ప్రతి రైతుకు కూడా ఇక్కడ పైసలు అయితే జమ కాబోతున్నాయి. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు డబ్బులను అయితే అందిస్తూ ఉంటుందన్నమాట మన కేంద్ర ప్రభుత్వం. మరి ఇదే అప్డేటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు సంబంధించి. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూనే ఉంటాను.